శక్తి చేత ఇంకా ట్రిపుల్ ఇంకా తగ్గించండి. మన శక్తి చేతనైనను బలము చేతనైనను కాదు, కానీ దైవజనులు శక్తి చేత బలంతో కాదు, దేవుని ఆత్మ ద్వారానే ఈ కార్యాన్ని ప్రభు జరిగించారు. హల్లెలూయా. పిల్లరా, హగ్గయి ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. కడవరి కడవరి మందిరం యొక్క మహిమ, ఈ ఈ కడవరి మందిరం యొక్క మహిమ మునుపటి మందిరము యొక్క మహిమను మించునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి మహిమ. హల్లెలూయా. మునుపటి మందిరంలో ఏ మహిమతో, ఎంత మహిమతో దేవునిని ఆరాధించేవారు, దేవునిని ఘనపరిచేవారు, దేవునిని సేవించేవారు. మునుపటి మందిరములో ఇక్కడ ఉన్నటువంటి సంఘము ఏ మహిమను పొందుకున్నారు, ఎంత మహిమను అనుభవించారు, ఈ గ్రామము దేవుని మహిమను వారు ఎంతగా చూశారు. ఇప్పుడు ఈ మందిరంలో అంతకంటే అధికమైన మహిమను దేవుడు ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ కడవరి మందిరం యొక్క మహిమ మునుపటి మందిరం యొక్క మహిమను మించును, మించునని చెప్పేవాడు పిల్లలైన మామూలు వ్యక్తి కాదు, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం. దేవునికి మహిమ. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మరి నాయుడుపాకలో ఉన్నటువంటి సంఘము, ఇక్కడ ఉన్నటువంటి దైవజనులు, ఈ మందిరము మునుపటి మందిరం యొక్క మహిమ కంటే మించిపోయే మహిమను దేవుడి సంఘములోకి దేవుడు కుమ్మరించబోతూ ఉన్నాడు. మించిపోయే మహిమ, ఆ మహిమలో ఉన్నటువంటి ఐశ్వర్యం, మించిపోయే ఐశ్వర్యం, ఉన్నటువంటి ఆశీర్వాదం, ఆ మహిమలో ఉన్నటువంటి అభిషేకము ఈ మందిరములో దేవుడు కుమ్మరించబోతున్నాడు. హల్లెలూయా. ఆ మహిమలో ఉన్నటువంటి ఆశ్చర్య కార్యాలు, స్వస్థత కార్యాలు, గొప్ప కార్యాలు దేవుడు దైవజనుల ద్వారా, సంఘము ద్వారా, ఇక్కడ మీరు చేయబడుతున్నటువంటి ప్రార్థనల ద్వారా, ఆరాధన ద్వారా దేవుడు జరిగించడానికి ఆయన ఇక్కడ సిద్ధముగా ఉన్నాడు. రోజు పరలోక ప్రతినిధులముగా దైవజనులందరము కలిసి దేవుని సంఘము, ఆయన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమంతా కలిసి ఈ మందిరంలో మనం ఆరాధిస్తూ ఉండగా, స్తుతిస్తూ ఉండగా, ప్రార్థిస్తూ ఉండగా, అలనాడు సొలొమోను యెరూషలేము దేవాలయంలో ప్రార్థిస్తూ ఉండగా, స్తుతిస్తూ ఉండగా దేవుని తేజో మహిమతో ఆ మందిరాన్ని దేవుడు నింపేశాడు ప్రియులారా. హల్లెలూయా. ఈరోజు పరలోక ప్రతినిధులు అందరము కలిసి ఇక్కడ ఆరాధిస్తూ ఉండగా, ప్రార్థిస్తూ ఉండగా ప్రియులారా, ఈ మహిమను, ఈ మందిరాన్ని మించిపోయేటటువంటి మహిమతో, అభిషేకముతో, ఆశీర్వాదముతో ప్రియులారా, ఇక్కడ నాయుడు పాకలోటువంటి సంఘాన్ని, మందిరాన్ని దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ఓ మరి ఈ నాయుడు పాకలు, ఈ గ్రామము ఎంతో ధన్యమైనది ప్రియులారా. ఇక్కడ ఈ కట్టబడినటువంటి ఈ మందిరాన్ని బట్టి ఈ గ్రామానికి ఎంతో ఆశీర్వాదము ప్రియులారా. అక్కడ వాక్యంలో కింద రాయబడింది, అక్కడ నా సమాధానాన్ని ఉంచెదను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఇక్కడ మహిమ మాత్రమే కాదు, మించిపోయే మహిమ మాత్రమే కాదు, మించిపోయే సమాధానాన్ని కూడా ప్రియులారా, ఈ దైవజనుల ద్వారా, ఈ సంఘము ద్వారా, మీ ప్రార్థనల ద్వారా అనేక మందికి ఏం కలగబోతుంది? సమాధానం కలగబోతా ఉంది ప్రియులారా. ఓ అనేకమైనటువంటి సమస్యలు, వేదనలు, కన్నీళ్లలో, దుఃఖములో, వ్యాధి బాధలలో సమాధానం లేకుండా ఉన్నటువంటి అనేక కుటుంబాలకు ప్రియులరా, ఈ మందిరంలో చేయబడుతున్నటువంటి ప్రార్థనల ద్వారా దేవుడు గొప్ప సమాధానాన్ని ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. ప్రియులారా, ఈ మందిరంలో నుండి ప్రియులారా చుట్టుపక్కల గ్రామాలకు, చుట్టుపక్కల సంఘాలకు అనేక మంది గొప్ప సమాధానాన్ని, ఆశీర్వాదాన్ని దేవుడు పోతున్నాడు. కాబట్టి ప్రియులరా, దేని కొరకు మనం ప్రార్థన చేద్దాం? మించిపోయే మహిమ, మించిపోయే అభిషేకం, మించిపోయే పరిశుద్ధత. ఇంతకు ముందు ఉన్నటువంటి పరిశుద్ధత కంటే, ఇంతకు ముందు ఉన్నటువంటి మహిమ కంటే, ఆశీర్వాదాల కంటే ప్రియులారా ఇప్పుడు ఏమైపోవాలి? సంఘం మించిపోవాలి. కొంతమంది అంటారు, తండ్రికి మించిపోయాడండి. హల్లెలూయా. పిల్లలు ఒక ఆయన చెప్పారు, నన్ను మించిపోతే పర్లేదు కానీ నన్ను ముంచిపోతేనే చాలా ప్రమాదం అన్నాడు ఒక ఆయన. హల్లెలూయా. కాబట్టి సంఘం ఎంత మించిపోయినా పర్లేదు, ముంచిపోతేనే కష్టం అండి. కాబట్టి పిల్లరా, మీరు ముంచిపోయేవారు కాదు, ఎవరు మించిపోయే మహిమను దేవుడు మీకు పిల్లలు ఇవ్వబోతున్నాడు. ఆయన వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు. ఇక్కడ ఉన్నటువంటి దైవజనులందరూ ప్రియులు, ఈరోజు ఎంతమంది వచ్చామో మీకోసం ఏం చేస్తూ ఉంటాం? ప్రార్థన చేస్తూనే ఉంటాం. దైవజనుల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాం. అలాగే మా కొరకు మీరు ప్రార్థన చేయాల్సిందిగా మరి తెలియజేస్తూ, నా మరి నాకు అవకాశం ఇచ్చిన దైవజనులకు నా యొక్క ప్రత్యేకమైన వందనాలు మరి తెలియజేస్తూ ఈ మాటలను శుభాన్ని ముగిస్తున్నాను.